Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వెదర్ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే దానిపై అయితే వాతావరణ శాఖ నిపుణులు కొంత సమాచారాన్ని అయితే అందించడం జరిగిందండి. నేడు బంగాళాఖాతంలో మరో వాయుగుండం ఏర్పడే అవకాశం ఉన్నట్లయితే సమాచారం. ఈ యొక్క వాయుగుండం తదుపరి నలభై ఎనిమిది గంటల్లో బలపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతాయని అయితే సమాచారం అండి. దీనికి సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా చూసుకున్నట్లయితే బలపడిన అల్పపీడనం యొక్క ప్రభావంతో నేడు వాయుగుండం ఏర్పడిందని వాతావరణ శాఖ నిపుణులైతే తెలియజేయడం జరిగిందండి. ఈ యొక్క వాయుగుండం ప్రభావంతో నేటి నుంచి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతాయని సమాచారం. సో ఓకేనా. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో దక్షిణ అండమాన్ సముద్రంలో అల్పపీడనం ఏర్పడిందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేయడం జరిగిందండి. దీని ప్రభావంతో సోమవారం నాడు కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఇంకొన్ని జిల్లాల్లో మోస్తరు వర్షాలు అనేవి నమోదవుతాయనేది సమాచారం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి సో ఈ జిల్లాల్లో ఈరోజు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదవుతాయని వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలియజేయడం జరుగుతుందండి. సో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నేడు వాయుగుండంగా మార్పు చెందడంతో ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతాయని సమాచారం. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయు దిశగా కదులుతూ ఈ రోజుకి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందనైతే సమాచారం అండి. ఆ తదుపరి నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయు దిశగా కదులుతూ నైరుతి బంగాళాఖాతంలో మరింత ఈ యొక్క వాయుగుండం అనేది బలపడే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేయడం జరిగింది. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అదేవిధంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతాయని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, మనకి ఐఎండీ రిలీజ్ చేసిన శాటిలైట్ ఇమేజెస్లో కూడా ఏ ఏ జిల్లాల్లో వర్షాలు అనేవి నమోదవుతాయి అనేటువంటి సమాచారం అయితే క్లారిటీగా అయితే కనపడుతుందండి. సో ఓకేనా, అదేవిధంగా ఈ వర్షాలు అనేవి నమోదయ్యే సమయంలో గంటకి తీరం వెంబడి నలభై నుంచి అరవై కిలోమీటర్ల మధ్యలో ఈదురుగాలు అనేవి కూడా వీసే అవకాశం ఉన్నట్లయితే సమాచారం అండి. అదేవిధంగా ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి నమోదవుతాయని సమాచారం. సో ఓకేనా, పగల కంటే అర్ధరాత్రి సమయంలో వర్షాలు అనేవి ఎక్కువ నమోదవుతాయని సమాచారం అండి. సో కాబట్టి ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలనేది సమాచారం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు వరి కోత కార్యక్రమం చేస్తూ ఉన్నారో వారు ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలనేది సమాచారం అండి. ధాన్యం తడవకుండా పట్టలు కప్పుకోవాలనేది ప్రభుత్వం నుంచి సమాచారం అయితే రావడం జరుగుతుంది. సో ఓకేనా, అదేవిధంగా లోటత్తు ప్రాంతాల్లో ఎవరైతే ప్రజలు నివసిస్తూ ఉంటారో వారు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలియజేయడం జరుగుతుందండి. ఆ యొక్క లోటత్తు ప్రాంతాలకు వరదలు వచ్చే అవకాశం ఉన్నట్లయితే సమాచారం. సో ఓకేనా. సో ఈ యొక్క అల్పపీడనం అనేది వాయుగుండంగా మారడంతో తదుపరి నలభై ఎనిమిది గంటల్లో తుఫాన్ ఏర్పడే అవకాశం ఉన్నట్లయితే సమాచారం అండి. ఒకవేళ కనుక తుఫాన్ కనుక ఏర్పడినట్లయితే సెనియర్ అనే పేరుతో నామకరణం చేసే అవకాశం ఉన్నట్లయితే సమాచారం అండి. సో ఓకేనా, మనకి ప్రస్తుతానికి వచ్చిన సమాచారం మేరకు వెదర్ కండిషన్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని దానిలో పెట్టుకోండి. నేడు ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం, అన్నమయ్య, కడప ఈ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదవుతాయి.